ఆమేన్. పిల్లలు, ఈరోజు క్లోవింగ్ చిన్న కథ ఉంది, పెద్దదేం కాదు. టైం అయిపోయింది మీకు, ఇప్పుడే పావుతక్కువ ఒకటైంది కదా, త్వరగా ముగిస్తాను. చిన్న కథ విన్నామా? మరి వినేటప్పుడు ఏం చేయాలంటే చేతులు కట్టుకోవాలి. ఆడపిల్లలు చున్నీతో ఆడుతున్నారు చూడండి, చున్నీతో ఏమ్మా చున్నీలతో ఆడుతా ఉన్నారు ఆడపిల్లలు. వెయ్యను తీసుకోను, పెట్టను పెట్టను, పక్కన బ్యాగులు. సైలెంట్గా ఉంటే మీకు లెసన్ అర్థం అవుతుంది, లేకపోతే అర్థం కాదనమాట. చిన్న పక్కన పెట్టమంది సభాపతి పీకొని చేయకట్టుకోండి అందరూ, బాయ్స్ గర్ల్స్ అందరూ చేయకట్టుకోవాలి, సరేనా? సరే, ఈ దినము ఒక అబ్బాయి గురించి విందాం, సరేనా పిల్లలు? అమ్మాయి కాదు, చెప్పండి, అబ్బాయి గురించి విందాం. ఆ అబ్బాయి పేరు ఏం పేరంటే జిమ్మీ. చెప్పండి, ఏం పేరు చెప్పాలి అందరూ. ఎవరికైనా ఈ పేరు ఉందా ఇక్కడ ఉన్న వాళ్ళలో? ఎవరికైనా ఉన్నదా? లేదు కదా. సరే, ఈ అబ్బాయి పేరు ఏంటంటే జిమ్మీ. చెప్పండి ఏంటి? ఈ జిమ్మీ అనే అబ్బాయికి చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోయారంట పిల్లలు. ఇక మీకు కనపడుతుందా ఈ అబ్బాయి? చాలా పెద్ద వయసా, మీలాంటి చిన్న పిల్లల వయసా? ఎల్కేజీ వయసు కదా ఈ అబ్బాయికి. చూడండి, యూకేజీ ఎల్కేజీ చిన్న అబ్బాయి కదా నాన్న, మీలాగా అబ్బాయి సేమ్ చూస్తూ ఉంటే కదా. కాబట్టి ఈ అబ్బాయికి చిన్నప్పుడే ఏమైనారంటే వాళ్ళ మమ్మీ డాడీ చనిపోయారంట పిల్లలు. ఇప్పుడు చనిపోతే ఈ అబ్బాయికి ఎవరు లేరు చెప్పండి? చెప్పండి, ఎవరు లేరు ఈ అబ్బాయికి? అమ్మ నాన్న లేని వారిని మనం ఏమంటాము? అనాథలము అంటాం. చెప్పండి, ఏమంటారు కదా? అయ్యో పాపం, అమ్మ నాన్న లేరే, ఈ అబ్బాయి ఎవరు అనాథగా అయిపోయినాడే అంటాం కదా నాన్న. అట్లనే పిల్లలు, ఈ అబ్బాయి ఏమైందంటే అనాథగా పిలువబడుతున్నాడంట. చెప్పండి, ఏమైనాడు? అనాథగా పిలువబడుతున్నాడు పిల్లలు. నెక్స్ట్ పెట్టినానా? ఈ అబ్బాయికి దూరము చుట్టమైన ఒక ఆంటీ ఉందన్నమాట. ఎవరు చెప్పండి? ఒక ఆంటీ ఉందంట పిల్లలు. కనబడుతుంది మీకు ఆంటీ? కనబడుతుందా ఇక్కడ? అందరు కనబడుతుందా పిల్లలు? ఈ ఆంటీ ఏం చేసిందంటే ఈ అబ్బాయిని తెచ్చుకొని పెంచుకుంటా ఉందంట.
అయిష్టంగా, ఇష్టం లేకపోయినా కానీ సరే ఎవరు లేరు కదా అన్న ఉద్దేశంతో ఈ ఆంటీ ఏం చేసిందంటే ఈ అబ్బాయిని తెచ్చుకొని ఏమైందంటే ప్రతిరోజు కూడా భోజనము పెడతా ఉంది ఈ అబ్బాయికి. అర్థమైందా? భోజనం పెడుతుంది కానీ సంతోషంగా భోజనము పెట్టడం లేదంటే పిల్లలు విసుక్కుంటా కోపడతా, అయ్యో నాకేంటి పని ఇట్లయిందే కదా, ఎవరు లేరు ఈ అబ్బాయికి, ప్రేమతో కాకుండా కక్షతోనే మరి ఇష్టం లేకుండానే ఆ అబ్బాయిని ఏమంటుంది, పెంచుకుంటా ఉందంట. అర్థమైనా? ఎవరు చెప్పండి? ఎవరా? ఆంటీ. ఎవరు? ఏమైంది జిమ్మికి? మా దూరము బంధువు అనమాట, ఆంటీ అవుతుంది కదా. కనుక కొద్ది రోజులకు అంటే కొన్ని దినాల తర్వాత ఏమైందంటే పిల్లలు ఆ ఇంటిలో అగ్ని, మీకు తెలుసా ఎప్పుడైనా మీ ఇల్లు ఎప్పుడైనా కాలిపోయిన ఇల్లులు గుర్తున్నాయా మీకేమన్నా ఉన్నాయా? నెక్స్ట్ పెట్టాను చూడండి, ఇక్కడ ఆంటీ వాళ్ళ ఇల్లు అన్నమాట. ఏమైందంటే పిల్లలు కాలిపోతుందంట. చెప్పండి ఏమైందిరా? కనబడుతుందా మీకు కాలిపోయేది? అక్కడ మంటలు కనబడుతున్నాయి మీకు? కనబడుతున్నాయి పిల్లలు? చెప్పాలి, కనబడుతున్నాయి మంటలు? ఆ ఇల్లంతా ఏమైందంటే ఇల్లు కాలిపోతా ఉందంట, మంటలు మంటలు. అర్థమైందా? ఆ మంటల్లో చూడండి, కింద ఒక బిల్డింగ్ ఉంది, పైన ఒక బిల్డింగ్ ఉంది కదా నాన్న. కాబట్టి పైన ఎవరున్నారంటే జిమ్మీ ఉన్నాడు. మీకు కనబడుతున్నాడా? చూడండి అక్కడ ఎక్కడున్నాడు కదా జిమ్మీ కదా. ఆ జిమ్మీ ఏమైందంటే పిల్లలు పైనుంచి మంటలు కాలిపోతున్నాడు, ఇల్లంతా కాలిపోతా ఉంది. ఆ మంటల్లో చాలా భయమేసి ఏమైందంటే పిల్లలు హెల్ప్ హెల్ప్ గట్టిగా అరుస్తున్నాడంట. చెప్పండి ఏమని? నాకు సహాయం చేయండి, నన్ను ఏం చేయండి మీరు రక్షించండి, నాకు సహాయం చేయండి, హెల్ప్ మీ హెల్ప్ మీ అని చెప్పేసి పిల్లలు గట్టిగా ఎంత స్వరం ఉందో అంత స్వరంతో అరుస్తున్నట్ట పిల్లలు. అర్థమైందా? ఇప్పుడు ఆ ఇల్లు ఏమైందంటే ఇల్లంతా చెప్పండి ఏమైంది, మంటలతో నిండిపోయింది అనమాట. అర్థమైందా? ఆ తర్వాత పిల్లలు అక్కడ నెక్స్ట్ పెట్టాను, అక్కడ అది విన్న తర్వాత పిల్లలు ఏమైందంటే అక్కడ ఒక అంకుల్ వస్తాడు. ఆ అబ్బాయిని చూచి ఆ అంకుల్ ఏం చేస్తారంటే, ఈ పైప్ ఉంది కదా, ఉంది నాన్నది ఒక పైప్ ఉందన్నమాట, పక్కన సైడ్లో పైప్ ఉంటుంది అనమాట. ఆ అంకుల్ ఏం చేశారంటే ఆ పైపు మీద నుంచి పైకి వెళ్తాడు పిల్లలు. చెప్పండి ఏమైనాడు? పర్లేదు అది. ఆ పైప్లో నుంచి ఏమైందంటే పిల్లలు ఆ అంకులు పైకి వెళ్తాడు. ఆ పైపు కాలిపో